Vijayawada four point seven, Madhurawada.
Correct అనేది ఉందా? ఓకేనా? అందరికీ ఈ మెట్రో రైల్ అనేది రెండు వేల పద్నాలుగు రీఆర్గనైజేషన్ యాక్ట్లోనే ఉంది. రీఆర్గనైజేషన్ యాక్ట్లోనే చాలా క్లియర్గా విశాఖపట్నం, విజయవాడ ఈ రెండింటినీ పరిశీలించి ఫీజిబిలిటీ స్టడీ చేసి దాన్ని చేయండి అని Reorganisation Act two thousand fourteen రాష్ట్రం విడిపోయినట్టు పెట్టారు. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దానికి సంబంధించి అన్ని స్టడీస్ చేసి కేంద్రానికి పంపించి కేంద్రం యొక్క అప్రూవల్ అడిగితే అప్పుడు వాళ్ళు పాలసీ మారుస్తున్నాము, పాలసీ మార్చిన తర్వాత మీరు అప్లై చేయమన్నారు. అంటే పాలసీ మార్చేటప్పటికే I think రెండు వేల పద్దెనిమిది అయినట్టుంది.
రెండు వేల పదిహేడు మార్చి.
తర్వాత ఇక్కడ నుంచి మనం పంపించిన తర్వాత వాళ్ళు స్టడీ చేసి అంతా చేసి శాంక్షన్ చేసేటప్పటికి ప్రభుత్వం మారింది. అయితే గత ప్రభుత్వం మారిన ప్రభుత్వం దాన్ని టేకప్ చేయక లాస్ట్లో అంటే వాళ్ళ గవర్నమెంట్ పోయే ముందు దాన్ని యొక్క పరిశీలించడం జరిగింది. అంటే ఫీజిబిలిటీ రిపోర్ట్ వాళ్ళు మళ్ళా చేయించారు, చేయించి ఎక్స్టెన్షన్ ఏరియా కూడా అన్నారు. ఏమన్నారు కానీ దాని గురించి పట్టించుకోవాలా, పక్కన పడేశారు. అంటే మనకు మెట్రో ఎందుకులని. ఇప్పుడు ప్రపంచం అంతా ఎక్కడ తీసుకున్నా ట్రాఫిక్ సమస్య, ఏ దేశం తీసుకున్నా ఏ రాష్ట్రం తీసుకున్నా ఈవెన్ ఒక మున్సిపాలిటీ తీసుకున్నా ఈరోజు సమస్యలు ఏంటంటే ఉన్న సమస్యల్లో ట్రాఫిక్ సమస్య. అందుకనే మిక్స్డ్ డెవలప్మెంట్కి వచ్చేసారు. బిల్డింగ్ పర్మిషన్స్ కూడా మిక్స్డ్, ఒకే బిల్డింగ్లో కింద షాపింగ్ కాంప్లెక్స్, నెక్స్ట్ ఫ్లోర్లో హోటల్ కానీ ఆఫీస్ కానీ, ఆ పైన రెసిడెన్షియల్. అంటే ఆ రెసిడెన్షియల్లో ఉండేవాళ్ళు ఆఫీసులో పోవటానికి కార్లు గీర్లు వాడకుండా అక్కడే వాక్ టు వర్క్. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ యొక్క కంజెషన్ తగ్గించాలంటే ఈరోజు ప్రపంచం మొత్తంలో ఉన్న మార్గాలు ఒకటి ఏంటంటే metro rail. Public transport is very important.
దాని కాస్ట్ ఎంత అవుద్ది, దానికి ఎంత డైరెక్ట్ వైబుల్ అవుద్ది, అది వెంటనే వైబుల్ కాదు. It takes time twenty years to twenty five thirty years. But traffic congestion తగ్గించాలా అనే దాంతో ఈరోజు ప్రపంచంలో ఏ దేశం తీసుకున్నా they are giving high priority metro. Even ఈరోజు బెంగళూరు కొద్దిగా స్టార్ట్ చేశారు, మొత్తం ఆల్మోస్ట్ సిటీ అంతా ఎక్స్పాన్షన్ చేస్తున్నారు. హైదరాబాద్ ఎక్స్పాన్షన్ చేస్తున్నారు, నాగపూర్, బాంబే, మహారాష్ట్ర, ప్రతి ప్రతి స్టేట్లోనూ మెట్రో తీసుకొస్తున్నారు. అట్టాడిది గత ప్రభుత్వం దీన్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేసి అవతల పారేసింది. అయితే మా ప్రభుత్వం రాగానే టేకప్ చేయగానే వీళ్ళు మళ్ళీ ఒకటి అన్నారు, ఐదు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఫీజిబిలిటీ రిపోర్ట్ని మళ్ళా మీరు స్టడీ చేసి మాకు పంపించమంటే దానికి మళ్ళీ ఒక ఆరు నెలల టైం పట్టింది. ఫీజిబుల్స్ రిపోర్ట్ చేయడానికి టెండర్లు పిలవటం, వాళ్ళకి టెండర్లు ఇవ్వటం, వాళ్ళు స్టడీ చేయటానికి టైం ఇవ్వటం, వాళ్ళు స్టడీ చేయటం అన్నీ ఇచ్చారు. ఇవన్నీ ఇచ్చిన తర్వాత కేంద్రానికి పంపించాము. గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో మాట్లాడారు. కేంద్రంతో మాట్లాడితే ప్రజెంట్ పాలసీ ప్రకారం చేస్తాం, ఇరవై పర్సెంట్ మేము ఇస్తాం, ఇరవై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోండి, అరవై పర్సెంట్ మేము ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ బ్యాంక్ ద్వారా కానీ లేదా ఏదైనా సాఫ్ట్ లోన్ అంటే అతి తక్కువ ఇంట్రెస్ట్తో వచ్చే ఇంటర్నేషనల్ బ్యాంక్స్ ద్వారా ఏర్పాటు చేస్తాము అని చెప్పటం, దాని మీద ముఖ్యమంత్రి గారు వెంటనే ఆదేశించారు. ఆదేశంగానే ఎండి రామకృష్ణారెడ్డి గారు దాని మీద యాక్చువల్గా దానికి సంబంధించిన అధికారులు అందరితో కూర్చొని దీన్ని ఫైనల్ చేసి నిన్న క్యాబినెట్ పెట్టడం జరిగింది. క్యాబినెట్ అప్రూవల్ ఇచ్చింది. క్యాబినెట్ అప్రూవల్ ఇవ్వంగానే నిన్న ఈవినింగ్ యాక్చువల్గా విశాఖపట్నంకి సంబంధించి టెండర్లు కూడా కాల్ఫార్ చేసేసారు. విజయవాడకు సంబంధించి కూడా రేపు ఎల్లుండో కాల్ఫార్ చేస్తారు. ఇక్కడ విశాఖపట్నం మెట్రో తీసుకుంటే మొత్తం ఇది నలభై రెండు స్టేషన్స్, నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల లెంత్, నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు ఫేజ్ వన్లో ఫేజ్ వన్లో నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు, ఫేజ్ టూలో మరొక ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఫేజ్ టూ కొమ్మాడి నుంచి ఎయిర్పోర్ట్ దాకా ఉంటుంది. అది తర్వాత ఇప్పుడు చేస్తున్నది ఫేజ్ వన్. ఫేజ్ వన్ ఏంటంటే స్టీల్ ప్లాంట్ గేట్ నుంచి కొమ్మాడి జంక్షన్ వరకు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్లు, ఇరవై తొమ్మిది స్టేషన్లు. గురుద్వార్ టు ఓల్డ్ పోస్ట్ ఆఫీస్కి five point zero seven kilometres, ఆరు స్టేషన్లు. Tadichetlapalem to Chinawaltair six point seven five kilometres, ఏడు స్టేషన్లు. మొత్తం నలభై రెండు స్టేషన్లు, నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు. జనరల్గా metro for every one kilometre ఒక స్టేషన్ ఉంటుంది జనరల్గా.
ఫర్ ఎవ్రీ వన్ కిలోమీటర్. అలా ఈరోజు నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు, మూడు కారిడార్లు ఫేజ్ వన్లో. దీనికి పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు ఖర్చు అవుద్ది ఎస్టిమేషన్ ప్రకారం. దాంట్లో twenty percent Visakhapatnam V M R D urban authority పెడుతుంది, విశాఖపట్నం అర్బన్ అథారిటీ టేకప్ చేస్తుంది ట్వంటీ పర్సెంట్. ట్వంటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మిగతా అరవై పర్సెంట్ సాఫ్ట్ లోన్తో దీన్ని రాబోయే మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలనే విధంగా దీన్ని టార్గెట్ చేశాం. అదేవిధంగా విజయవాడ తీసుకుంటే విజయవాడ ఫేజ్ వన్లో corridor one Pandit Nehru bus stand నుంచి గన్నవరం దాకా ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు కిలోమీటర్లు, పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ నుంచే పెనమలూరు దాకా పన్నెండు పాయింట్ నాలుగు ఐదు కిలోమీటర్లు, మొత్తం కలిస్తే ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా కిలోమీటర్లు. దీంట్లో ముప్పై మూడు స్టేషన్స్ ఉంటాయి. ఇదే విధంగా ఫేజ్ టూ విజయవాడ తీసుకుంటే ఇరవై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అది ఎక్కడంటే పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ నుంచి అమరావతికి. మాస్టర్ ప్లాన్లో అమరావతిలో కూడా మెట్రో రైలు పెట్టారు. అయితే కొంత టైం పడుతుంది అమరావతిలోకి రావటం. ఇది ఫేజ్ టూ. దీనికి పదివేల నూట పద్దెనిమిది కోట్లు అవుతుంది. పదివేల నూట పద్దెనిమిది కోట్లు. ఇందులో కూడా ట్వంటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ట్వంటీ పర్సెంట్ సిఆర్డిఏ భరిస్తుంది, సిఆర్డిఏ ఇది. మిగతా సిక్స్టీ పర్సెంట్ సాఫ్ట్ లోన్ కేంద్ర ప్రభుత్వం అరేంజ్ చేస్తుంది. రీపేమెంట్ ఒక థర్టీ ఇయర్స్ సుమారుగా ఉంటుంది విత్ లో ఇంట్రెస్ట్. అయితే ఇక్కడ మనకు విశాఖపట్నంలో ఏదైతే మెట్రో లైన్ వేస్తున్నారో ఆ మెట్రో లైన్ వేసే దగ్గర కింద యాక్చువల్గా రోడ్డు ఉంది, రోడ్డు నేషనల్ హైవే రోడ్స్. అందుకని కొన్ని జంక్షన్స్ వస్తున్నాయి. ఆ జంక్షన్స్ దగ్గర ట్రాఫిక్ కంజెషన్ కాకుండా ఉండటానికి ఇరవై కిలోమీటర్లు డబల్ డెక్. డబల్ డెక్ అంటే కింద మామూలుగా రోడ్డు ఉంటుంది, మరొక రోడ్డు పైన ఉంటుంది, దానిపైన మెట్రో వస్తుంది. విశాఖపట్నంలో క్రాస్ రోడ్స్ ఉంటాయి. క్రాస్ రోడ్స్లో జనాలు ట్రాఫిక్ ఆగకుండా, సిగ్నల్స్ వేస్తే గంటల తరబడి ఆగకుండా ఉండటానికి ఎలా డిజైన్ చేశారంటే కింద మామూలుగా రోడ్డు ఉంటుంది, క్రాస్ జంక్షన్స్ ఉంటాయి. అటకాకుండా డబల్ డెక్కర్ అని ఒక ఫ్లోర్ ఉంటుంది. ఆ ఫ్లోర్లో బస్సులు కార్లు అన్నీ పోతాయి, వెహికల్స్ ఎక్కడా మధ్యలో దిగటానికి లేకుండా డైరెక్ట్గా దానిపైన ఈ మెట్రో వస్తుంది. అది ఇరవై కిలోమీటర్ లెంత్.
అది తాడిచెట్లపాలెం నుంచి మధురవాడ దాకా. అదేవిధంగా విజయవాడ తీసుకుంటే రామవరప్పాడు నుంచి నిడమనూరు దాకా నాలుగు పాయింట్ ఏడు ఒక కిలోమీటర్లు డబుల్ డెక్కర్ వస్తుంది. ఇదే విధంగా ఈ విధంగా యాక్చువల్గా దీని మీద అటు ఎండి గారు వాళ్ళ స్టాఫ్ అంతా కంప్లీట్గా దీని మీద వర్కౌట్ చేశారు. చాలా ఫాస్ట్గా చేశారు. వాళ్ళని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నిన్న క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు దీన్ని క్యాబినెట్ అప్రూవ్ చేసింది. దీన్ని ఇమీడియట్గా టేకప్ చేసి మూడు సంవత్సరాలు ఈ ప్రాజెక్ట్ అయిపోయేటట్టుగా చేయటం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇది Vijayawada plan. This is Vijayawada lines.
ఇది పెద్దదిగా వస్తుంది సార్.
Vijayawada
అందులో సిఎఫ్ఎంఎస్ లెవెల్లో because of some updated. మళ్ళీ ఇది ఇచ్చే.
మెట్రోకి ల్యాండ్ యాక్చువల్గా కొంత కావాలండి. యాక్చువల్గాను అది విజయవాడ తీసుకుంటే విశాఖపట్నం, విశాఖపట్నంలో తొంభై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు ఎకరాలు కావాలి. నిన్నే నోటీస్ ఇచ్చాం. ఇది యాక్చువల్గా అలా మన టెండర్కి ఇమీడియట్గా కలెక్టర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాం. అక్కడ కలెక్టర్స్, కమిషనర్లు దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఇమీడియట్గా చేస్తారు దానికి. అదేవిధంగా విజయవాడలో విజయవాడలో తీసుకుంటే తొంభై ఒక్క ఎకరా కావాలి. విజయవాడలో తొంభై ఒక్క ఎకరాలు కావాలి. దానికి కూడా ఇమీడియట్గా యాక్చువల్గా ప్రాసెస్లో కలెక్టర్స్ ఇన్స్ట్రక్షన్ వాళ్ళు చేస్తారు. Thank you.
Sir, ఇప్పుడు మెట్రో రైల్ ప్రాజెక్ట్కి సీఎం గారు గవర్నమెంట్ ఆఫ్
అంటే అది లాంగ్ పీరియడ్ యాక్చువల్గా చేశారండి అది యాక్చువల్గా. అయితే రెండు వేల పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిదిలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక పాలసీ చేసింది. ఇది మెట్రో రైలుకి ట్వంటీ పర్సెంట్ కేంద్రము, ట్వంటీ పర్సెంట్ రాష్ట్రము, మిగతాది సాఫ్ట్ లోన్ మేము అరేంజ్ చేస్తాం. Soft loan over a period of thirty years తీసుకోమని ఆ విధంగా యాక్చువల్గా ముందుకు పోతుంది. ఇప్పుడు భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రానికి ఇచ్చినా ఇదే పాలసీ ఇస్తున్నామని చెప్పారు. అందువల్ల దీన్ని యాక్సెప్ట్ చేసి ముందుకు పోతున్నాం.
మనకి విభజన చట్టంలో చెప్పారు కదా సార్ ముందే.
విభజన చట్టంలో ఫీజిబిలిటీ ఉంటే చేయమన్నారు. దాని మీద యాక్చువల్గా ఇప్పుడు వాళ్ళు ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నారు, మనం twenty percent sixty percent soft loan arrange చేస్తున్నారు. సాఫ్ట్ లోన్ కూడా ఎఫ్ఆర్బిఎం లేకుండా ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. Soft loan with F R B M limit అంటే మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క గ్యారంటీతో, ఇప్పుడు వాళ్ళు ఇచ్చేది ఏంటంటే వాళ్ళ యొక్క గ్యారంటీతో ఇస్తున్నారు. ఆ విధంగా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. Thank you.
మూడు సంవత్సరాలు.
సార్, మంత్రి గారు, సేమ్ పదేళ్ల క్రితము ఇదే ఆఫీస్లో ఇదే డైరెక్టర్ గారు సేమ్ రెండు కారిడార్లు, కిలోమీటర్కి ఒక స్టేషన్, రెండు వందల పది కోట్లు అంచనాతో చేశారు.
మూడు
పదేళ్ళ తర్వాత మళ్ళీ మెట్రో రైలు ప్రస్తావిస్తున్నాం. ఇప్పుడు కూడా అదే రెండు వందల పది కోట్లు కాస్ట్ ఎస్టిమేషన్ ఉందా, పెరగనుందా, ఎప్పుడు పూర్తి?
అంటే cost of living for every year మారుతూ ఎస్ఎస్ఆర్ రేట్స్ అని ఉంటాయి.
five percent చొప్పున పెరుగుతుంది.
త్రీ టు ఫైవ్ పర్సెంట్ పెరుగుతుంటాయి, త్రీ టు ఫైవ్ పర్సెంట్. ఇవాళ యాక్చువల్గా మాట్లాడా, కొత్త ఎస్ఎస్ఆర్ మన రాష్ట్రంలో వచ్చిందంట. కొత్త ఎస్ఎస్ఆర్ అది ఇరిగేషన్ వాళ్ళు ఇస్తారు. అది ఏ డిపార్ట్మెంట్ అయినా దాన్నే ఫాలో కావాలా. ఇవాళ నేను అడిగితే ఎంత పెరిగిందంటే సుమారుగా ఫోర్ పర్సెంట్ పెరిగిందన్నారు మన రాష్ట్రంలో.
ఇంజనీర్ లాస్ట్
అంటే స్టీలు, సిమెంటు, లేబర్ ఇవన్నీ కూడా. అదేవిధంగా ఈ యొక్క ప్రాజెక్టు కూడా ఏదైతే ఎస్ఎస్ఆర్ రేట్లు మామూలుగా ఎవ్రీ ఇయర్ పెరుగుతారో దాని ప్రకారం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంకొకటి ఉంది, డబుల్ డెక్కర్ విశాఖపట్నంలో ఇరవై అడుగుల ఇరవై కిలోమీటర్లు వేస్తున్నాం. ఇక్కడ వచ్చి ఇక్కడ ఇక్కడ నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్ వేస్తున్నాం. దాన్ని కూడా ఎస్టిమేషన్ వేస్తే సుమారుగా రెండు వందల అరవై ఐదు కోట్లు అవుతుంది కిలోమీటర్కి. ఎందుకంటే డబుల్ డెక్కర్స్ వల్ల ఇక్కడ డబుల్ డెక్కర్ వచ్చింది, అక్కడ డబుల్ డెక్కర్ వచ్చింది, దానివల్ల సుమారుగా రెండు వందల అరవై ఐదు కోట్లు. వీటికి సంబంధించి ఎస్టిమేషన్స్ కూడా ఏంటంటే ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని స్టాండర్డ్ రేట్స్ ఇచ్చింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మెట్రో ఇండియాలో ఎవరు చేయాలన్నా వాళ్ళు ప్రాజెక్ట్ అప్రూవ్ చేయాలంటే వాళ్ళు ఇచ్చిన స్టాండర్డ్ రేట్స్లో కావాలా. అంటే కొన్ని యాక్చువల్గా లేబర్ గీబర్ అంతా లోకల్ కండిషన్స్ బట్టి ఉంటుంది, ఏది లేబరు, స్టీలు, సిమెంట్ అవి. అలా కాకుండా ఏదైతే బోగీలు కావచ్చు ఇవన్నీ కూడా ఒక స్టాండర్డ్ రేట్స్ వాళ్ళు ఫిక్స్ చేశారు. ఆ స్టాండర్డ్ రేట్స్ ప్రకారం చేయటం జరుగుతుంది.
ఇప్పుడు మూడేళ్లలో ఈ ఫస్ట్ ఫేజ్ ప్రాజెక్ట్ పూర్తి అవుతుందా, లేకుంటే మీరు చెప్పిన ఫార్టీ పర్సెంట్ పిలుస్తున్నారా?
సార్, ఇప్పుడు లోన్
మొత్తం ప్రాజెక్టుని టేకప్ చేస్తున్నారు.
ఫస్ట్ ఫస్ట్ ఫేజ్ ఏదైతే అనుకున్నామో ఏది నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు Visakhapatnam ఉండు ఉండు ఏసి
అది civil works, only civil works అండి. అది సివిల్ వర్క్స్ అండి, ఫార్టీ పర్సెంట్ ఇది
కాదు కాదు ఇరవై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు ఉందో అది మెట్రో రైలు పరిగిస్తుంది. దాని మీద చాలా ఘనగాల మూడు సంవత్సరాల్లో.
లోన్ సార్, లోన్ అన్నారు కదా, లోన్ సంబంధించి ఈఎంఐస్ అని కూడా ఎవరు స్టేట్ గవర్నమెంట్.
అంటే మెట్రో రైలు యాక్చువల్గా కలెక్షన్స్ అవి వస్తాయి కదా, దాని మీద రీపేమెంట్ ఉంటుంది.
కార్పొరేషన్ కార్పొరేషన్
అందుకనే అందుకనే ఫార్టీ పర్సెంట్ గ్రాంట్ ఉంది ఇక్కడ. రాష్ట్ర ప్రభుత్వం ట్వంటీ పర్సెంట్ పెడుతుంది, కేంద్ర ప్రభుత్వం ట్వంటీ పర్సెంట్ పెడుతుంది. అది ఆ గ్యాప్కి మిగతా సిక్స్టీ పర్సెంట్ అది రీపే. ఆ విధంగా పాలసీ కేంద్ర ప్రభుత్వం చేసింది. ఒక రాష్ట్రంలో ఒక ప్రాజెక్ట్ వైబుల్ కావాలంటే ఒక ఫార్టీ పర్సెంట్ గ్రాంట్గా ఇవ్వక తప్పదని ఆ పాలసీ తీసుకు.
అంటే ఇది రిమైనింగ్ ఈ జాయింట్ వెంచర్ మోడల్ ఉంటుంది సార్.
ఏది
రిమైనింగ్ జాయింట్ వెంచర్ మోడల్ ఉంటుందా ఇందులో?
దేనికి
ఈ మెట్రో
ఇది జాయింట్ వెంచర్ మోడలేనండి.
Totally joint venture.
చెవి ఆ.
ఆ, మీరు ఇప్పుడు డబుల్ డెక్కర్ అన్నారు.
ఉమ్.
ఆ, మీరు వివిధ రాష్ట్రాలను, దేశాలను కూడా పర్యటించడం జరిగింది. ఈ మనం ఎక్కడ కన్స్ట్రక్షన్ ఆఫ్ చేసుకుంటాం.
అయితే నాగపూర్లో ఉంది, it is there. నేను చూసి వచ్చా నాగపూర్, నేను చూసి వచ్చాను. ఇట్లా అంటే ఎక్కడైతే జంక్షన్స్ వస్తాయో, ఎక్కువ జంక్షన్స్, రోడ్డు క్రాసెస్, అక్కడ ఇంకో ఫ్లైఓవర్ అంతే. అడుగు ఏదో ఒక రోజు ఫ్లైఓవర్ వేయాలా, ఏదో ఒక రోజు వేయాలా, అది ఇప్పుడే వేస్తున్నాం. ఇప్పుడు ఆ, హైదరాబాద్లో ఎయిర్పోర్ట్కి పోయేది ఉంది, మనం ఎక్కామంటే నేరుగా అక్కడ దిగుతాం. ఎందుకు అలా చేశారంటే మధ్యలో క్రాస్ రోడ్స్ ఉన్నాయి, క్రాస్ రోడ్స్ వల్ల సిగ్నల్స్ వేస్తే ట్రాఫిక్ జామ్ అవుద్ది. అలాంటి ప్లేసులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఈ డబుల్ డెక్కర్ చేస్తారు. చాలా దగ్గరలు ఉన్నాయి. ఓకే, చాలు.
రామవరప్పాడు రింగ్ దగ్గర నుంచి ఆ రోడ్డు.
ఖచ్చితంగా భారతదేశంలో ఎక్కడ మెట్రో కడుతున్నా అది అయ్యేదాకా కొంత ఇబ్బంది ఉంటుంది. ఏది పర్టికులర్గా కాలమ్స్ రైజ్ అయ్యేదాకా కొంత ఇబ్బంది ఉంటుంది. దాన్ని ప్రజలు కొంత ఆ, ఓపికగా ఉండక తప్పదు.
ఈరోజు ఈరోజు ఎంఓయూ ఏంటి సార్?
చాలే. ఆ?
ఈరోజు ఎంఓయూ ఏంటి?
ఈరోజు ఎంఓయు
ఉమ్, ఆ, చెప్పు.
ఈరోజు ఎంఓయూ సార్, అసలు ఈరోజు ఆబ్జెక్ట్
ఆ, ఉమ్,
ఆ జనరల్ కన్సల్టెన్సీ ఉన్న వాళ్ళు ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్తో ఉంటారు. సో అందులో ఇంచుమించు ఒక హండ్రెడ్ అండ్ ట్వంటీ నుంచి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పీపుల్ వరకు ఉంటారు. ఇటువంటి పెద్ద ఆఫీస్ తీసుకుని అందులో పనిచేస్తూ ఉంటారు. So
main objective బయటకు రావాలి కదా.
ఉమ్. ముందు చేసుకోవాల్సిందే.
wish you all the best.
Thank you, sir.
Please
Okay.
Thank you very yeah thank you very much, sir. Thank you very
ఆ?
రైలు పరిగెత్తించాలి సార్.
అప్పుడు దాంట్లో పెట్టుకోండి.
all the best.
అది అది
Thank you so much.
Okay sir, okay sir, carry.
వల్లే ఈ రోజుని
ఏం లేదు ముఖ్యమంత్రి గారు, క్యారియర్
అపాయింట్ చేసాము. వర్క్స్ కూడా మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేసి చూపిస్తాము.
మూడు సంవత్సరాలు మా అందరినీ మెట్రోలో చెప్పండి.
Thank you sir.
Petrol.
Okay.
నీ నెంబర్ చెప్తాను.
Double eight zero one zero one.
శిష్ట ఒకటి,
టిప్సా ఒకటి, టిప్సా విజయవాడ.
మనోడు పంపిస్తాడు.
ఇంగ్లీష్ తీసుకోండి.
ఒకరు ఉన్నారా?